Everyone, welcome to my YouTube channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి సమయానికి శనగపిండి లేనప్పుడు పూరీ కర్రీలోకి చేయడానికి మనం బియ్యం పిండితో ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చూద్దాం రండి. నేను ఆల్రెడీ ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు, ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి, కరివేపాకు వేసేసి, ఆనియన్స్ కొద్దిగా మగ్గాక పొటాటోస్ వేసి నీరు పోసి మగ్గిస్తున్నాను. ఇది మగ్గేలోపు మనం బియ్యపిండి ఒక 4 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి తీసుకొని ఇది గడ్డలు లేకుండా కలిపేసాను. చూడండి, గడ్డలు లేకుండా కలిపేశాక ఇది ఎలా ఉందో నేను ఇదంతా అసలు ఏమి గడ్డ లేకుండా ఉండేటట్టు కలుపుకున్నాను. ఇప్పుడు మనం అది మగ్గిందో లేదో చూద్దాం. పొటాటో నేను ఎప్పుడు స్టవ్ మీద ఇట్లాంటి ప్లేట్ ఒకటి ఉంచుకుంటాను. ఇంకొద్ది మగ్గాలి. నేను స్టవ్ మీద ఎప్పుడు ఇట్లాంటి ఒక ప్లేట్ ఉంచుకుంటాను. ఇట్లా కర్రీ వండేటప్పుడు తిప్పుతూ ఉంటాం కదా, స్టవ్ మీద పెడితే మళ్ళీ స్టవ్ అంతా ఖరాబ్ అయిపోద్దని స్టవ్ మీద పెట్టుకుంటే ఇక్కడ ఒక చిన్న ప్లేట్ పెట్టుకుని ఆ చిన్న ప్లేట్ మీద పెట్టుకుంటా. అలాగే మనం కరివేపాకు ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను వినండి. చూడండి, కరివేపాకు నేను తీసుకురాగానే ఇదంతా తీసేసి కరివేపాకు ఆకులు తీసేసి ఒక డబ్బాలో ఎట్లా వేసుకున్నాను అంటే కింద ఒక టిష్యూ పేపర్ పెట్టుకున్నాను. చూసారా, కింద ఒక టిష్యూ పేపర్ పెట్టుకుని ఆ టిష్యూ పేపర్లో మళ్ళీ కరివేపాకు వేసుకుని కరివేపాకు అంతా వేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ టిష్యూ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఏదైనా కూర చేయాలనుకున్నప్పుడు తీసుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, ఇలాగే పెట్టేసుకుంటా. నేను కరివేపాకుని ఎప్పుడూ ఇలాగే స్టోర్ చేస్తాను. వారం 10 రోజుల వరకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. మన ఈ పొటాటో ముక్కలు అస్సలు మగ్గట్లేదు, ఏం చేద్దామంటారు? ఈలోపు నేను ఒక స్కిన్ వైట్ ఒకటి చెప్తాను, మీరు వినండి. మన స్కిన్ ఎప్పుడు వైట్గా మెరిసిపోవాలని ఎవరికి ఉండదు, అందరికీ ఉంటుంది కదా. అలా ఉండాలని కోరుకునే వాళ్ళు పసుపు, తేనె, పెరుగు ఈ మూడు కలిపి రాసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయంట. స్కిన్ వైట్నింగ్ క్రీమ్ అంట. నేను కూడా అప్పుడప్పుడు యూస్ చేస్తూనే ఉంటా, యూస్ చేయండి. పొటాటోస్ కొద్దిగా చిన్నవి కట్ చేయాల్సింది, పెద్దవి కట్ చేసా పూరి కర్రీలోకి. కానీ చూడాలి. బియ్య పిండితో నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా, ఎట్లుంటుందో చూడాలి. మగ్గేలో మా దాతలు వచ్చేటట్టున్నారుగా.
ఒక మంచి మాట మీకు చెప్పాలనుకుంటున్నా. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నాలుగే నాలుగు కుక్కలు మొరుగుతూ ఉంటే మనం ఆగిపోం కదా. అలాగే మన పని మనం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. అనేవాళ్ళు అంటూనే ఉంటారు, చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు. అదంతా ఓర్వలేనితనం, ఓర్వలేక ఏదో ఒకటి అనాలనే బుద్ధితో ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. మనం అవి ఏం పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ ఉంటే మనం మన చేసే పనిలో సక్సెస్ అవుతాం. అలాగే మనం ఎవ్వరం పట్టించుకోకూడదు. ఇది ఒక స్టోరీ చెప్తాను వినండి. ఒక ఊరిలో ఒక స్తంభం మీదకి 4 కప్పలు ఎక్కుతూ ఉన్నాయంట. 4 కప్పలు ఎక్కుతూ ఉంటే అందులో ఒక కప్ప వెళ్తూనే ఉందంట. పైకి ఎక్కలేవు అని కింద కప్పలు చెప్తూ ఉన్నారంట. చెప్తూ ఉంటే ఆ కప్ప వినకుండా వెళ్తూనే వెళ్తూనే ఉందంట. చివరి వరకు చేరుకోవడానికి ట్రై చేస్తూ ఉందంట. ఇక మిగతా 3 కప్పలు నువ్వు చేరుకోవు చేరుకోలేవు అని చెప్తున్నా వినకుండా. చివరికి తెలిసింది ఏంటంటే ఆ పైకి ఎక్కే కప్ప చెవుడంట. అలాగే మనం జీవితంలో ఎదగాలి అనుకుంటే ఎవరి మాటలు పట్టించుకోకుండా చెవిటి వాళ్ళలాగానే బ్రతకాలి. ఎవరి మాటలు వినకూడదు. నువ్వు చెయ్యలేవు అనే వాళ్ళ మాటలు అసలే వినకూడదు. మనం పొటాటో ముక్కలు ఉడికినాయేమో చూద్దాం, ఆగండి. ఉడికింది. ఇప్పుడు మనం బియ్య పిండిని పోసుకుందాం. అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఉండలు లేకుండా కలిపిన బియ్య పిండిది. ఆల్రెడీ కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా దాంట్లో, పొటాటోలోనే ఉడికేటప్పుడు కొన్ని వాటర్ పోసాంగా, ఆ వాటరే సరిపోతాయి అనుకుంటున్నా, కానీ సరిపోవు, ఇంకొన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే బియ్య పిండి కదా దాంట్లో పోతూ ఉంది. ఇంకో గ్లాస్ వాటర్ పోస్తున్నా, అది మగ్గి దగ్గరికి అయ్యేసరికి సరిపోతుందని. శనగపిండి అయితే అంటుకుపోయేది, బియ్య పిండిగా బాగా అంటుకుపోతున్నట్టుంది. ఉండలు లేకుండా ఆల్రెడీ కలుపుకున్నాం కాబట్టి కొద్దిగా ప్రాబ్లం ఏం లేదు. మా అత్తయ్య తెచ్చినప్పుడు తెచ్చింది బియ్య పిండి, అది ఇప్పటి వరకు మేము యూస్ చేస్తూనే ఉన్నాం. మా అత్తగారు ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటారు మా కోసం.
ఇంకొన్ని నీళ్ళు పోసుకుందాం, మరి దగ్గరికి అయిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసి మళ్ళీ ఉప్పు వేసుకుంటాను. బాగుంది. మీరు కూడా పూరి curry తయారు చేసుకోండి. Okay, bye bye friends. నచ్చితే లైక్ చేయండి.